Hi my dear D S C aspirants, D S C result గురించే కానివ్వండి, మెరిట్ లిస్ట్ గురించే కానివ్వండి, చాలా ఉత్కంఠంగా వెయిట్ చేస్తున్నారు అందరు కూడా. అట్ the same time చాలా ఆందోళన చెందే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. మెరిట్ లిస్ట్ రాదు లేదు అంటే ఎందుకు అనేటువంటి మీమాంసలో వాళ్ళు కొట్టుమెట్టాడుతున్నారని చెప్పడంలో ఏమీ అతిశయోక్తి లేదు. మరి ఈ మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు ఈసారి నేరుగా సెలక్షన్ లిస్టు ఉంటుందన్నారు. మరి సర్టిఫికేట్ వెరిఫికేషను ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు తేదీల్లో కానీ ప్రారంభం అవుతుంది అని చెప్పారు. వాటికి తగిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, వీటన్నిటి గురించి ఈ వివిధ రకాలైనటువంటి దినపత్రికల్లో ఏమి సమాచారం వచ్చింది, ఎంతవరకు నిజమైంది, లేటుగా నిద్రలేచేటువంటి దినపత్రికలు కూడా ఉన్నాయి, అవి ఏంటో మనం ఆల్రెడీ కూడా చెప్పాము, మన వీడియోలో చేసాము. మరి ఆ లేట్ బ్లూమర్స్ను కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం ఈరోజు ఏ ఏ దినపత్రికల్లో న్యూస్ ఎలా ఉంది అనే విషయం. So let's get into the topic my dear friends. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రికలోని డిఎస్సి నియామకాలపై కసరత్తు అనే హెడ్డింగ్తో వచ్చింది. ఖాళీల వివరాలు పంపాలన్న ఉన్నతాధికారులు, పోస్టుల భర్తీతో బదిలీ అయిన రిలీవ్ కాని వారికి ఊరట, కటాఫ్ మార్కులపై అభ్యర్థుల్లో టెన్షను, మిగిలిన ఖాళీల్లో విద్యా వాలంటీర్లకు ఛాన్స్ ఉంటుంది. ఈ విషయాల గురించి వీళ్ళు వివరించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి రిక్రూట్మెంట్, మెగా రిక్రూట్మెంట్ ద్వారా నియామకాలను పూర్తి చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ఆల్రెడీ ప్రారంభించింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రభుత్వ జడ్పీ మున్సిపల్ యాజమాన్యాల్లో మొత్తం రెండు వేల ఆరు వందల నలభై ఐదు ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేయనుంది. డిఎస్సిలో అభ్యర్థులు సాధించిన మార్కులను విడుదల చేసిన విద్యాశాఖ తదుపరి మెరిట్ జాబితా, రిజర్వేషన్ కమ్ రోస్టర్ మార్గదర్శకాల మేరకు సెలక్షన్ జాబితా, అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్, పోస్టింగ్ కౌన్సిలింగ్ ద్వారా నియామకాల ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో నియామకాల ప్రక్రియలో భాగంగా జిల్లాల వారీగా వివరాలను పంపాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. జిల్లాల్లో నోటిఫై చేసిన మొత్తం పోస్టుల సంఖ్యను మేనేజ్మెంట్, కేటగిరీ, మీడియము, సబ్జెక్టుల వారీగా పంపాలని సూచించారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నాటికి ఏర్పడే ఖాళీల సంఖ్యను కూడా ఇదే ఫార్మెట్లో అందచేయాలని కోరారు. ఎంపికైన అభ్యర్థులకు పోస్టింగులు కేటాయించేందుకు పాఠశాలల వారీగా ఖాళీల వివరాలు, అసలే టీచర్ లేకుండా కేటగిరీ మూడు బై నాలుగులో ఉన్న స్కూళ్ల వివరాలు, ఇటీవల జరిగిన సాధారణ బదిలీల్లో నూతన స్థానాలకు బదిలీ అయిన రిలీవర్ కాక పాత స్కూల్లోనే కొనసాగుతూ ఉన్నటువంటి ఆ స్కూల్ వివరాలు, యాభై శాతం మందికి పైబడి టీచర్లు కూడా లేని పాఠశాలల కేటగిరీ మూడు బై నాలుగులోనే స్కూల్లో ఇంకా ఎన్ని వేకెన్సీలు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది తదితర వివరాలన్నింటినీ కూడా సేకరించడానికి ఉమ్మడి జిల్లా స్థాయిలో ఈ నెల పద్దెనిమిదిన బృందాలను ఆల్రెడీ నియమించారు. ఇదిలా ఉండగా ర్యాంకు కార్డుల మార్పుల ఆధారంగా ర్యాంకు కార్డులో వచ్చినటువంటి మార్పుల ఆధారంగా ఉపాధ్యాయ ఉద్యోగం వస్తుందా రాదా, ప్రభుత్వం మెరిట్ రోస్టర్ ఆధారంగా ఎన్ని మార్కులకు కటాఫ్ రావచ్చు అనే ఆందోళనలో అభ్యర్థులు తల మునకలవుతున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో కటాఫ్ మార్కులపై వస్తున్న పోస్టింగులతో కొందరిలో ఆశలు, మరికొందరిలో నిరాశ వ్యక్తమవుతున్నాయి. రేపటిలోగా మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అసలు ఈ మెరిట్ లిస్ట్ లేదని ఇంకా తెలియదండి. కొన్ని పత్రికల మెరిట్ లిస్ట్ గురించే ఇస్తున్నాయి. ఇది చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా కూడా అనిపిస్తుంది. ఈ నెల ఇరవై ఒకటిన ఎంపికైన అభ్యర్థులకు కౌన్సిలింగ్ నిర్వహించేందుకు విద్యాశాఖ అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనకు షామ్యూల్ పాల్ డిఈఓ కర్నూలు గారు ఏం చెప్తున్నారో విందాము. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు, ఏ స్కూల్లో ఏ సబ్జెక్టు పోస్టు ఖాళీగా ఉంది, బదిలీల తర్వాత ఏర్పడే ఖాళీలు, ఇప్పటి వరకు పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయుల ఖాళీలు తదితర వివరాలను పంపాలని విద్యాశాఖ నుంచి ఆదేశాలు వచ్చాయి. రోస్టరు, మెరిట్, కటాఫ్ మార్కుల కేటగిరీల వారీగా ప్రభుత్వం నిర్ణయించింది. డిఎస్సిలో ప్రకటించిన పోస్టులు భర్తీ చేశాక మిగిలిన ఖాళీలను విద్యా వాలంటీర్ల ద్వారా భర్తీ చేస్తాం అని మనకు డిఈఓ గారు, కర్నూలు డిఈఓ గారు చెప్పడం జరిగిందండి. సో ఇది ఏదైతే ఏంటి, మెరిట్ లిస్ట్ మాత్రము రాదు అని మనకు ఖచ్చితంగా ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అట్లాగే ఈ నెలాఖరు లోపల ఈ ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేయడానికి మాత్రము యుద్ధ ప్రాతిపదిక మీద ఏర్పాట్లు మాత్రం జరుగుతున్నాయి. దిశ డైనమిక్ బ్యూరో మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు నుంచి కానీ ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించినట్లు సమాచారం. ఇది మనకు పాత సమాచారం అండి, ఇంతకుముందు వచ్చింది. అలాగే ఒక్కొక్క పేపర్లో దాన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేశారు అనేది మాత్రం మనం ఇక్కడ చూడాల్సిన విషయం. మీడియాలో ఈ వార్త సర్క్యులేట్ అవుతుండగా విద్యాశాఖ మాత్రం అధికారికంగా ఇంకా ఏమీ ధృవీకరించలేదు. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు మొన్న ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరము స్కోర్ కార్డులను కూడా విడుదల చేసింది. మెరిట్ లిస్టు ఆపై సెలెక్టెడ్ లిస్ట్ విడుదల చేయాల్సి ఉంది. ఈ తరుణంలో నేరుగా సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై ఇంతవరకు విద్యాశాఖ నుంచి ఎటువంటి ప్రకటన రాకపోవడంతో అభ్యర్థుల్లో గందరగోళం నెలకొంది. జిల్లాల వారీగా జాబితాలు, సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారని సమాచారం. పరిశీలన అనంతరము తుది జాబితాను రూపొందిస్తారని చెప్తున్నారు. అంటే సెలక్షన్ లిస్టు వస్తుంది. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగులు ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిసింది. సో ఇది మనకు దిశ న్యూస్ బ్యూరో నుంచి వచ్చినటువంటి విషయము. అలాగే ఈనాడు అమరావతి ఎడిషన్లో డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలనకు శిక్షణ అంటే శిక్షణ శిబిరాలను నిర్వహించనున్నారు డిస్ట్రిక్ట్ వైజ్లో కూడాను అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచినటువంటి అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలించేందుకు జిల్లా అధికారుల పాఠశాల విద్యాశాఖ బుధవారము శిక్షణ ఇవ్వనుంది. ఈ ఎవరికైతే ఉన్నారో సెలెక్టెడ్ మెంబర్స్కు వాళ్ళకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇస్తారు. అవి ఇచ్చిన తర్వాత ఈ శిబిరాలను ఏర్పాటు చేస్తారనమాట. ఎక్కడైతే ఈ ప్లేస్లను వాళ్ళు పొందుపరచనున్నారో అక్కడ ఈ ధ్రువపత్రాల పరిశీలనను చేపట్టడానికి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ శిక్షణ పూర్తయిన తర్వాత ఈ వాళ్లకు ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్కు పిలవడం అనేది మాత్రం జరుగుతుంది అని చెప్పి ఈనాడు పత్రికలో కూడా వచ్చిందండి. ఫ్రెండ్స్, మనం ముందే చెప్పాము కొన్ని పత్రికలు లేటుగా నిద్రలేస్తాయని చెప్పి. అలాగే ఈరోజు సాక్షిలో వచ్చిన న్యూస్ ఇరవయో తారీఖు ఈరోజు నేడు రేపు డిఎస్సి మెరిట్ లిస్ట్ అని అన్నారు. మెరిట్ లిస్ట్ రాదు అని ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది మనకి. ఆ మెరిట్ లిస్ట్ ప్లేస్లో నాకు అనిపిస్తుంది అది list of candidates selected for certificate verification అనమాట. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ అది, not merit list. So మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే ఇప్పుడే నిద్ర లేచిన సాక్షి అనే హెడ్డింగ్తో లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేశాను. అలాగే ఈసారి కూడా అలాగే ఉంది. మరి ఇంకా ఏం న్యూస్ ఇచ్చారో ఈ పత్రికలో ఈరోజు చూద్దాం. డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను ఒకటి రెండు రోజుల్లో ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. అయ్య బాబోయ్, ఇది ఇప్పుడు ఇచ్చారు వీళ్ళు. ఈ జాబితాలో ఉన్న వాళ్ళు ఎవరికైనా అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే ఆ తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకొని పోస్టింగ్ ఇస్తారు. ఈ విషయం మనం ముందు కూడా నేను చెప్పాను. మనం ఒక వీడియో కూడా తీసాము ఎలాంటి సర్టిఫికెట్లు కావాలి దానికని. అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత టెన్షన్లకు మీరు గురి అయ్యాయి చివరికి లాస్ట్ మూమెంట్లో మీకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటే ఎంత బాధ ఉంటుందో అది ఇంకా మనం చెప్పనలవే కాదు. సో ఇలాంటి వాటికి ఈ టీచర్లు ఐదు సెప్టెంబర్ నాటికి విధుల్లో ఉండేలా విద్యాశాఖ చర్యలు తీసుకుంటుంది అని తెలిసిందండి. ఇది ఐదు నాటికి కాదు, ఇది సెకండ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ వరకు కూడా వెళ్తుంది అని మనకు నిన్న హెల్ప్ డెస్క్ ద్వారా కూడా తెలిసినటువంటి విషయము. టెట్ మార్కుల సవరణ ఈ నెల పదిహేడవ తేదీ వరకు అభ్యర్థులను అవకాశం ఇచ్చింది. స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన వారి జాబితా సైతం కూడా సిద్ధము అయిపోయింది. ఇక మిగిలింది తుది జాబితా విడుదల మాత్రమే. ఈ నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసము ఇప్పటికే అన్ని జిల్లాల్లో డిఎస్సి విధుల్లోకి సంబ సిబ్బందిని నియమించారు. సీనియర్ హెచ్ఎంలు, ప్రిన్సిపల్లు, ఈఓలు ఈ విధులను అప్పగించారు. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచే అవకాశం ఉంది. అదేనండి వన్ is to వన్లో డిఎస్సి పరీక్షలకు పిలిచిన ఆన్లైన్ దరఖాస్తుల్లో దాదాపు అరవై వేల మంది, ఇది ఒక కొత్త న్యూస్ ఇచ్చారు సాక్షి పత్రిక మనకి, దాదాపు అరవై వేల మంది అభ్యర్థులు తమ టెట్ మార్కులను తప్పుగా నమోదు చేసినట్టు గుర్తించారు. అంటే ఇప్పుడు ముందు పెట్టమన్నారు, తర్వాత లేదన్నారు. ఏ టెట్ మూడు నాలుగు టెస్టులు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కన్ఫ్యూజన్తో కొంతమంది తప్పుగా అప్లోడ్ చేయడం జరిగింది. దీంతో వారి మార్కులను వారే సవరించుకోవాలని రెండు సార్లు విద్యాశాఖ అవకాశం కల్పించింది. రెండు సార్లు కాదండి, మూడు నాలుగు సార్లు కూడా అవకాశాన్ని కల్పించింది. ఎందుకంటే పాయింట్స్లో కూడా మెన్షన్ చేయాలి, వాళ్ళు అప్పుడు పాయింట్స్లో మెన్షన్ చేయలేదు కొంతమంది అభ్యర్థులు స్కోర్లను. సో చాలామంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మెరిట్ లిస్ట్ విడుదల అనంతరం జిల్లాల్లో సర్టిఫికెట్ల పరిశీలనలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని సీనియర్ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు. మెరిట్ లిస్ట్ మాత్రం రిలీజ్ కాదండి. తుది మెరిట్ లిస్ట్లో ఉన్న వారిలో అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా లేకపోతే జాబితాల్లో తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకొని పోస్టింగ్ను ఇస్తారు. సో డిఎస్సి ద్వారా కొత్త టీచర్లు వచ్చే నెల ఐదో తేదీ నాటికి విధులలో విధుల్లో ఉండేలా విద్యాశాఖ ప్రణాళికను సిద్ధం చేస్తుంది. But it may be extended further also అండి. ఇది మనకు సాక్షి దినపత్రిక న్యూస్. అదండి మనకు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్. మనకు ఇప్పటికీ నేను చెప్తున్న విధంగాను అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అథారిటీ నుంచి తీసుకున్నటువంటిది మాత్రమే మీకు పొందుపరుచుతున్నాను. ఇది ఎందుకంటే పత్రికల్లో ఎలా వచ్చిందో అని చూద్దామని ఈరోజు మనం చూసాము. సో ఇలాంటి మంచి కంటెంట్కి మన ఛానల్ను బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు లైక్ చేస్తే పోయేది ఏమీ లేదండి, మాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇలాంటి కంటెంట్ నలుగురికి చేరే విధంగా కూడా ఉంటుంది. So please like it, share it and subscribe it. Thank you so much.